నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైనా తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వరంగల్ ఆఫీస్ దుస్థితి ఇలా ఉంది. మూడు నెలల్లో ఆఫీస్ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చరల్ పాత ఫైళ్లను డిజిటలైజ్ చేసి ఇండస్ట్రియల్ ఏరియాలో ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్పై న్యాయమైన రిపోర్టు తయారు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ రిపోర్టుపై ఎలాంటి నిర్లక్ష్యం, జాప్యం జరిగినా కఠిన చర్యలు తప్పవు. మంత్రిగా తాను, అధికారులుగా మీరు ఎలాంటి ఆఫీస్ వాతావరణంలో కూర్చొని పనిచేస్తున్నామో ప్రతి ఉద్యోగి కూడా అదే వాతావరణంలో కూర్చొని పనిచేయాలని మంత్రి శ్రీధర్ బాబు గారు అధికారులకు సూచించారు.
ఒక రికార్డు ఉంది సార్.
పని లేదని లేదా
లేదు సార్, కింద డిస్కంటిన్యూ చేసింది సార్ సర్వీస్ ఒకటి లాస్ట్ వన్ మంత్. ఇప్పుడు మళ్ళీ రికమెండ్ చేసింది సార్. రిటైర్డ్ తహసీల్దార్.
ఎన్ని రోజులు ఏం చేస్తున్నాం మనం?
నేను two thousand eleven sir.
Two thousand eleven నుంచి ఇదే చైర్లో కూర్చుంటున్నాం.
లేదు సార్, నాకు ఉండేది. అంటే ఇక్కడ ఈ కాలే.
చైరు హ్యాండిల్ ఎరిగిందని అడుగుతున్నా, ఇక్కడ కూర్చున్నారా?
అంటే ఇలా సార్.
మరి ఆ చైర్ ఎందుకు రిపేర్ చేసుకోరు?
చేయలేదు సార్.
చేద్దామని మీకు చెప్ప ఆఫీసర్లకు చెప్పిందా? మీరు చేయలేదు.
అంటే చెప్పినాను సార్, అంటే రీప్లేసింగ్ ఉంది అని అన్నారు. కొత్త పర్మిషన్.
ఇదేనండి చాటు.
మడికొండ కూడా కొత్తగా తీసుకున్నాం సార్ టూ నైన్లో. అది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ వన్ ఎకర్స్ లో మనకి ఉంది సార్. సిక్స్టీ ఎకర్స్ లో మాత్రమే ఎంఎస్ఎంఈ పార్క్ చేసినాము. Hundred acres undeveloped land for future expansion. అంటే ఇప్పుడు మనకి కొత్త ఏమైనా చేసుకుందామంటే దాని కొరకు రిజర్వ్ చేసి పెట్టుకున్నాం sir. It is abutting the outer ring road.
so ఇప్పుడు ఇది ఎయిట్ ఉంది కదా, what is that?
Eight industrial parks అన్నట్లు.
Eight.
Actually this is the old table sir. Actually ఇప్పుడు కొత్తగా మెగా టెక్స్టైల్ పార్క్ అవి కూడా ఇన్వాల్వ్ అయితే మొత్తం మన ఉమ్మడి ఈ వరంగల్
Within one week this table should be you make all the plans.
తీ- తీసేస్తాం సార్. తీసేసి
Each and everything should be digitized.
Right,
All this ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్ పెట్టి పెడతారు.
అన్ని కూడా స్టాక్ రూమ్ పంపించేస్తాం.
You stop కాదు, you have to have the print of in the digital media and see that you know and everything should be for this is our office.
Okay okay right right okay
And you have to provide every every single individual of your office with good space. ఆమె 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 రోజులు పనిచేసే చైర్ లేకుంటే ఎట్లా?
replace చేపిస్తాం.
వస్తున్నా వస్తున్నా అన్ని ప్రాబ్లం. ఏమ్మా, ఎన్ని రోజులు నుంచి పని చేస్తున్నారు మీరు? రెండు వేల ఐదు వేల ఇరవై సంవత్సరాలు అయింది. అంత మంచిగా ఉన్నారా మరి?
It is in absolutely in very very bad shape. మీరు ఎప్పుడైనా విజిట్ చేసిరా? Yeah yeah but you know immediate requirement is to you know total old furniture, people employees కూడా సరిగ్గా లేవు.
Kajal Kajal Shiva
Furniture without handle, without chair, ambience is not good. Immediately you have to replace everything అండి. Immediately everything should be refurbish and all more, you know the almaras and all is reflecting bad.
six telecom level
ఎందుకంటే ఎవరు any industry is coming to this should have a proper ambience. I'm telling you, zonal managers, they have to be on this job immediately. Both of the general managers are here. Yeah. And you have to put uh, what government is also do- planning to do. Our policy is nothing is been seen. Old uh, plate of uh, ఇప్పుడు seventies eighties parks అన్ని పెట్టిండ్రు list. Yeah, immediately please visit, please make a visit and see that it totally refurbished. In two, three months time, we'll come back here and we have to see what best we can do.
Sanction అయితే మనం మొత్తం ఇప్పుడు
No, no, you better prepare proper estimate.
Repairs ఏమైనా అంటే
All ఇప్పుడు ఆ బుక్స్ అదేంది మన రిపేర్స్ అండ్ ఆల్ రిఫర్బిష్ చేయమని చెప్పినాను మీ సిఇఓ గారికి.
రైట్ సార్. మీన్ వైల్ రిపేర్స్కి వీళ్ళు repairs and refurbishing.
Refurbishing of your office. మాకేం లేదు, ఎంప్లాయీస్ అంబియన్స్, వాళ్ళ ఎన్వైరన్మెంట్, ఎంప్లాయీస్ కూడా బాగుండాలి.
Okay sir, noted sir.
నేను కూర్చుంటా అక్కడ సెక్రటరియట్లా థర్డ్ ఫ్లోర్లో, మీరు ఇక్కడ ఏసీ ఆఫీస్లో కూర్చుంటారు, వాళ్ళు కూడా మంచిగా కూర్చోవాలి.
Right sir.
ఇప్పుడు ఆ బుక్స్, ఆ ఫైల్స్.
అన్నీ కూడా తీపిచ్చేసి బయట వీళ్ళు.
Industry infrastructure office of Telangana, that too tier two సిటీలో హైదరాబాద్ తర్వాత వరంగల్ వస్తుంది.
Right sir,
ఎట్లా ఉండాలి ఆఫీస్? వచ్చేటట్టు ఉండాలా?
noted sir.
You make plans and all these things, illegal occupation wherever it is, inch, ఎందుకంటే థర్డ్ పార్టీ నుంచి చేపిస్తున్నాను.
Okay
If you give your wrong report, you will be held responsible. I'm telling you, all these years of your service will go in vain.
right sir. Okay sir.